నమస్కారం గురుగారు.
శుభమస్తు.
బాహ్యయజ్ఞం అంతర్యజ్ఞం గురించి కాస్త వివరించగలరు?
ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం వందే గురు పరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. చాలా చక్కటి ప్రశ్న అడిగినారు. బాహ్యయజ్ఞము మరియు అంతర్యజ్ఞము, ఈ రెండు యజ్ఞాలు, రెండు సాధనాలు కూడా మనము భగవంతుని చేరుకోవడానికి ఉపయుక్తమైనటువంటి మార్గాలు. బాహ్యయజ్ఞము అంటే మన మనము బయటి ప్రపంచంలో బాహ్యంగా చేసేటటువంటి కర్మలు, క్రియలు, అర్చనలు. అదేవిధంగా అంతర్యజ్ఞం అంటే లోపల గురువు ద్వారా పొందినటువంటి ఉపదేశము ద్వారా చేసేటటువంటి యోగ క్రియలను అంతర్యజ్ఞాలు అని అంటారు. మనము ఈ బాహ్యయజ్ఞము అంతర్యజ్ఞం గురించి మనము క్లుప్తంగా ఇప్పుడు తెలుసుకుందాం. భగవద్గీత నాలుగో అధ్యాయం లోపల ద్రవ్యయజ్ఞ తపోయజ్ఞ యోగయజ్ఞ తథాపరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాశ్చ యతయ సంస్థవ్రతాః అని భగవానుడు నాలుగో అధ్యాయం లోపల చెప్పి ఉన్నాడు. బాహ్య యజ్ఞాల లోపల ద్రవ్యమయ యజ్ఞము ఉంది, అదేవిధంగా యోగ యజ్ఞము ఉంది, తర్వాత స్వాధ్యాయము అంటే గ్రంథాలు చదవడం ఉంది, తర్వాత పితృయజ్ఞము ఉంది, భూతయజ్ఞము ఉంది, తర్వాత అతిథి యజ్ఞం ఉంది. ఇవన్నీ కూడా బాహ్యానికి సంబంధించినటువంటి యజ్ఞాలు. మనము అంతర్యజ్ఞము అంటే మనము పరమేశ్వర స్వరూపమైనటువంటి మన లోపల ఈ జీవకళ ఉన్నటువంటి ఆ ప్రాణము, ఆ ప్రాణాన్ని పట్టుకోవడానికి ఏదైతే ప్రాణాయామ క్రియను గురుల ద్వారా పొంది చేస్తామో అది అంతర్యజ్ఞము. ఈ అంతర్యజ్ఞానికి భగవద్గీత ఐదో అధ్యాయం లోపల పరమాత్ముడు ఒక చక్కటి మనకు సందేశాన్ని ఇచ్చినారు. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానో సమౌ కృత్వా నాసాభ్యాంతరచారిణౌ ఇది అంతర్యజ్ఞానికి సంబంధించినటువంటి విషయము. భగవద్గీతలో స్పష్టంగా ఏది బాహ్య యజ్ఞము, ఏది అంతర్యజ్ఞము అనేది భగవానుడు స్పష్టంగా తెలిపి ఉన్నాడు. అదేవిధంగా యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర భగవద్గీత మూడో అధ్యాయం లోపల తెలిపి ఉన్నారు. మనను ఎప్పుడైతే ఈ శరీరాన్ని భూమిపైకి మనను తల్లి గర్భం భూమిపైకి పంపించాడో అప్పుడే మనకు పరమాత్ముడు నీవు యజ్ఞముల ద్వారా వృద్ధి చెందుము అని మన మనము జన్మించకముందే తెలిపి ఉన్నారు. కానీ మనము బాహ్య యజ్ఞాలు చేసి బాహ్య కర్మాలలో పడిపోయి మనము ఆ యొక్క అంతర్యజ్ఞం గురించి మర్చిపోయి మనము చాలా మటుకు ఈ బాహ్య కర్మలు బాహ్య యజ్ఞాలనే మనము చేస్తున్నాం. బాహ్య యజ్ఞానికి ఉదాహరణగా యజ్ఞము. యజ్ఞము అంటే ద్రవ్యమయ యజ్ఞము. ఒక హోమగుండాన్ని ఏర్పాటు చేసుకొని దాంట్లో సమిధలు, హోమద్రవ్యము, ఘృతము, సృక్కు, స్రువము, అదేవిధంగా ఋత్వికులు, అదేవిధంగా యజ్ఞ దంపతులు, వీళ్ళందరూ ఇది బాహ్య యజ్ఞము. ఈ ఈ యజ్ఞము ద్వారా మనకు కొంత ఈ భక్తి మార్గంలోనికి పోవడానికి కొంత అవకాశము ఉంటుంది. అదేవిధంగా యజ్ఞము అంటే చేసేటటువంటి క్రియ, చేసేటటువంటి అర్చన, దాన్ని మనము యజ్ఞం అనవచ్చు. ఇప్పుడు మనం ఒక దేవతకి దేవుడు దేవతకి కానీ ఒక మూర్తికి కానీ అభిషేకము చేయడం కూడా అది కూడా ఒక యజ్ఞం కిందకే వస్తుంది. కానీ ఇది బాహ్య యజ్ఞం. ఇప్పుడు గ్రంథ పఠనం ఉంటుంది. పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, గీత కానీ, అదేవిధంగా వేదాలు కానీ, ఇవన్నీ స్వాధ్యాయ గ్రంథాలు. అంటే ఇవన్నీ కూడా బాహ్యంగా మనము పుస్తకాలలో చదివేటటువంటి బాహ్య యజ్ఞం కిందకి వస్తుంది. మన ఇంటికి అతిథులు వస్తారు, వాళ్ళని గౌరవించడము, వాళ్ళ అతి సత్కారాలు చేయడము, ఇది కూడా బాహ్య యజ్ఞం కిందకే వస్తుంది. అదేవిధంగా పితృదేవతలు మనల్ని ఆశీర్వదించడానికి, దేవతలు మనం ఆశీ ఆశీర్వదించడానికి వారి కోసము నెరవేర్చేటటువంటి క్రియలు కూడా బాహ్య యజ్ఞము కిందకే వస్తాయి. కానీ అంతర్యజ్ఞము దీనికి భిన్నంగా ఉంటుంది. నీవు అంతర్ముఖుడవై గురు ద్వారా ఒక రహస్యమైనటువంటి ఆ సిద్ధ విద్యను పొంది అంతర్ముఖంగా చేసేటటువంటి ప్రాణాయామ క్రియనే అంతర్యజ్ఞము. కాబట్టి మనం బాహ్యయజ్ఞాలు బాహ్యార్చనలు ఎంత చేసినప్పటికీ ఎప్పుడైతే మనము అంతర్యజ్ఞము చేస్తామో, అంతర్యజ్ఞము చేసిన తర్వాతనే మనకు ఈ యొక్క సృష్టి రహస్యము, భగవంతుని యొక్క నిజమైనటువంటి స్థానము మనకు తెలిసే అవకాశము ఎక్కువగా ఉంటుంది.
చూడండి, మనకు ఈ యొక్క అంతర్యజ్ఞము గురించి భగవద్గీత లోపల భగవానుడు అనేక పర్యాయాలు చెప్పి ఉన్నాడు. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తదాపరే ప్రాణాపాన గతిరుద్వా ప్రాణాయామ పరాయణ. ఇది అంతర్యజ్ఞం గురించి స్పష్టంగా భగవానుడు తెలిపి ఉన్నాడు. కాబట్టి బాహ్యయజ్ఞము ఏది, అంతర్యజ్ఞము ఏది అని మనము గురుల ద్వారా ఆ యొక్క జ్ఞానాన్ని పొంది అది నిజమా లేకపోతే కల్పితమా అనేది మళ్ళీ మనము శాస్త్ర ప్రమాణము తీసుకొని బాహ్యయజ్ఞానికి అంతర్యజ్ఞానికి తేడాను తెలుసుకొని మనము చక్కగా ఆచరించినట్లయితే మనము బయటి ప్రపంచంలో కూడా ప్రశాంతంగా, మనశ్శాంతిగా, సంతోషంగా ఉండగలము. మరియు అంతర్యజ్ఞము ద్వారా లోపల కూడా ఆ యొక్క పరమేశ్వర తత్వాన్ని, ఆ యొక్క దివ్యజ్యోతి దర్శనాన్ని, ఆ యొక్క సృష్టి రహస్యాన్ని మనము తెలుసుకోవడానికి చాలా అవకాశము ఉన్నది. కాబట్టి ఈ యొక్క బాహ్య యజ్ఞాలు తగ్గించుకుంటూ అంతర్యజ్ఞానికి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళు ఈ యొక్క సనాతన ధర్మము లోపల ఉన్నటువంటి అతి అతి నిగూఢమైనటువంటి సృష్టి రహస్యాన్ని తెలుసుకోవడానికి ఉపయుక్తంగా ఉంటుందని తెలుపుతున్నాను. కాబట్టి మీ యొక్క సందేహము నివృత్తి అయిందని నేను భావిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు, సర్వం శుభమస్తు, సర్వం పరమేశ్వరార్పణమస్తు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శుభమస్తు. ఓం తత్సత్.
చాలా అద్భుతంగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు అమ్మ.